ప్రతి సంవత్సరం గణేష్ మండపాలు తెలియని ప్రమాదాల వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మన భక్తి ఉత్సవం అది సేఫ్టీతోనే సురక్షితంగా జరుగుతుంది. అజాగ్రత్త వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకని తెలంగాణ పోలీసు వాళ్ళు సేఫ్టీ గైడ్ లైన్స్ ఇస్తున్నారు. వాటిని పాటించి మన మండపాలను, మన వాళ్ళను సురక్షితంగా ఉంచుకుందాం. చివరిలో చెప్పే సేఫ్టీ గైడ్ లైన్ చాలా ముఖ్యమైనది, తప్పకుండా చూడండి. అంతకంటే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీరు ఆశీర్వదించడం వల్ల మరింత కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Thank you.
Ganesh మండపం పెట్టాలనుకునే వాళ్ళు మొదటగా చేయవలసినది ఆన్లైన్లోని తెలంగాణ స్టేట్ పోలీస్ పోర్టల్ వెబ్సైట్లోని అన్ని డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేస్తే వాళ్ళకు ప్రింట్అవుట్ ఇస్తారు. అది తీసుకొని దగ్గరలోని sub division assistant commissioner of police ద్వారా ఎన్ఓసిని పొందాలి. విద్యుత్ కనెక్షన్ కేవలం అర్హత కలిగినటువంటి ఎలక్ట్రీషియన్ ద్వారా మాత్రమే చేయించండి మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి అనుమతి తీసుకోవడం తప్పనిసరి. గణేష్ విగ్రహాలను పబ్లిక్ ప్లేస్లో ఎలాంటి పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేయకూడదు. గణేష్ మండపంలో ఉపయోగించుకునే ప్రతి ఒక్క వస్తువు, స్టేజ్ కానీ, లైటింగ్ కానీ, వైరింగ్ కానీ ప్రతి ఒక్కటి కూడా మంచి క్వాలిటీతోనే ఉపయోగించాలి. ఎందుకంటే హెవీ రెయిన్ వచ్చినప్పుడు కానీ, భక్తులు ఎక్కువ వచ్చినప్పుడు కానీ వాటికి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఈ సేఫ్టీ రూల్ని పెట్టారు. 2022 డిసెంబర్ 21 జారీ చేసిన గౌరవనీయ హైకోర్టు తెలంగాణ ఆదేశాల ప్రకారం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేయబడిన ప్రతిమలను హుస్సేన్ సాగర్లో లేదా నగరంలోని ఇతర సహజ చెరువుల్లో నిమజ్జనం చేయడానికి అనుమతి లేదు. కేవలం జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన బేబీ పాండ్లో పిఓపి విగ్రహాలను నిమజ్జనం చేయడానికి మాత్రమే అనుమతి ఉంది. మట్టి వినాయకుల్ని హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయడానికి అనుమతి ఉంది. ఎందుకంటే ఇవి సింథటిక్ కావడం వలన ఎటువంటి కాలుష్యంని విడుదల చేయవు. గణేష్ మండప సమీపంలో ఎటువంటి మండే పదార్థాలు లేదా బాణా సంచాలు ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మండపం లోపల నూనె మరియు ఆర్తి వెలిగించే దీపాలకు సంబంధించి జాగ్రత్తలు తప్పనిసరి మరియు అగ్నిమాపక యంత్రాలను అందుబాటులో ఉంచుకోవాలి. గణేష్ మండపం మరియు ఇతర వస్తువులను రక్షణగా కనీసం ముగ్గురు వాలంటీర్స్ 24 అవర్స్ అందుబాటులో ఉండాలి. గణేష్ మండపం వద్ద నిర్వహించే పుస్తకంలో వారి పేర్లను కూడా నమోదు చేయాలి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు 2 స్పీకర్ల కంటే ఎక్కువగా ఉండకూడదు. రాత్రి 10 దాటిన తర్వాత మ్యూజిక్ ఆపాలి, ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం. సేఫ్టీ కోసం ప్రతి మండపంలో 2 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించాలి. ఎంట్రీ అండ్ ఎగ్జిట్లో కెమెరాలు అమర్చి 30 రోజుల పాటు ఆ డేటాను సేఫ్టీగా ఉంచండి. ఏదైనా అనుమానాస్పద వస్తువు కానీ మనిషి కానీ కనిపిస్తే వెంటనే 100కి డయల్ చేయండి. చివరి ఈ 2 పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. మండపంలో మద్యం తాగడానికి కానీ, పేకట ఆడటం కానీ మరే ఇతర చట్ట విరుద్ధమైన చర్యలకు ఉపయోగించకూడదు. చిట్ట చివరిది, లక్కీ డ్రా, లాటరీ సిస్టమ్ లేదంటే భక్తుల నుండి బలవంతంగా డబ్బులు వసూలు చేయడం లాంటిది చేయకూడదు.
మన భద్రత మన చేతిలోనే ఉంది కాబట్టి తెలంగాణ పోలీసులు ఇచ్చినటువంటి సూచనలు తప్పకుండా పాటించి మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా సురక్షితంగా ఉంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లుంటే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. సో that ఒకరికి మీరు సపోర్ట్ ఇచ్చినట్టుగా అవుతారు. Thank you.